Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి రీసెంట్గా మాల్దీవులు లక్షదీవులు అయితే కనుక న్యూస్లో ఉన్నాయండి. సో వీటి గురించి అయితే ఒకసారి డీటెయిల్గా చెక్ చేద్దాము. సో అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో రీసెంట్గా ఏంటంటే మాల్దీవులకి ఇండియాకి అయితే కనుక వార్ నడుస్తూ ఉందండి ఎక్స్లో, ట్విట్టర్లో. సో అదేంటంటే కనుక ఇటీవల రీసెంట్గా ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్లో పర్యటించి సాహసాలు చేయాలనుకునేవారు లక్షద్వీప్కి రావాలని ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగిందనమాట. సో యాక్చువల్గా ఆ సాహసం చేయాలి అనే వర్డ్ను సార్కిలింగ్ అంటారనమాట. సముద్రంలో సాహసంతో కూడిన స్విమ్మింగ్ చేయడాన్ని. సో దీన్ని తీసుకొని ఈయన ట్విట్టర్లో పోస్ట్ చేసిన తర్వాత మాల్దీవులు ఎందుకు, మనకు లక్షదీవులు ఉన్నాయి కదా అని నరేంద్ర మోదీ గారు పోస్ట్ చేశారనమాట. సో దాన్ని మాల్దీవ్స్ మంత్రులు ఉన్నారు కదా వాళ్ళైతే కనుక సో మాల్దీవ్స్తో పోటీ పడాలన్న ఆలోచన భ్రమే అని చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక లక్షద్వీప్ గదులలో వచ్చే వాసన అతి పెద్ద సమస్య, అండ్ త్రాగడానికి కూడా నీరు ఒక సమస్య, అండ్ లక్షద్వీప్లో నీట్నెస్ ఉండదు అని వాళ్ళు వాళ్ళు కూడా ఈ నరేంద్ర మోదీ గారు ఏదైతే ఇంకా ట్విట్టర్లో పోస్ట్ చేశారో దాన్ని ట్యాగ్ చేస్తూ వాళ్ళు ఇలా ఇలాంటి మాటలన్నీ వాళ్ళు కూడా అని ట్విట్టర్లో పోస్ట్ చేశారనమాట. సో దీన్ని అన్ని మన ఇండియన్స్ అంతా ఖండించి సో బాయ్కాట్ మాల్దీవ్స్, సో లక్షద్వీపులకి వెళ్ళండి అని ట్విట్టర్లో పెద్ద వార్ అయితే నడుస్తూ ఉంది. సో ఇదే అనమాట. సో ఈ థర్డ్ పాయింట్ గురించి అయితే కనుక మన ఇండియా వాళ్ళు ఏం చేశారంటే కనుక త్రాగడానికి నీరు కూడా ఒక సమస్య అనే దాని గురించి ఇక్కడ యాక్చువల్గా ఇజ్రాయెల్ దేశంలో ఏంటంటే కనుక వాళ్ళు డీసాలినేషన్ అనే ప్రక్రియ ద్వారా వాళ్ళు సముద్రపు నీటిని మంచినీటిగా మార్చి వాళ్ళు అలా యూజ్ చేసుకుంటున్నారు అనమాట. సో అదే టెక్నిక్ని మన లక్షద్వీప్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇజ్రాయెల్ దేశానికి అయితే ఒక ప్రాజెక్ట్ అయితే వాళ్ళు అప్పగించారనమాట. సో అదేంటంటే ఇక్కడ లక్షద్వీప్లో డీసాలినేషన్ ప్రక్రియ ఇజ్రాయెల్ దేశానికి అయితే భారత్ అప్పగించింది. సో సముద్రపు నీటిలోని లవణాలను తొలగించి వాటిని తాగేందుకు వీలుగా మార్చే ప్రక్రియనే డీసాలినేషన్. సో ఏం చేస్తుంటే కనుక సాధారణంగా సముద్ర ఉపరితల నీటి కంటే వెయ్యి నుంచి రెండు వేల అడుగుల లోతులో ఉన్న నీటి ఉష్ణోగ్రతలు నాలుగు నుంచి ఎనిమిది డిగ్రీలు తక్కువగా ఉంటాయి. ఆ నీటిని సేకరించి ప్రత్యేక పరిస్థితుల్లో గడ్డ కట్టిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వేడి చేసి ఆ నీటి ఆవిరిని గొట్టాల ద్వారా సేకరించి మంచి నీటిగా ఉపయోగిస్తారు. సో దీనినే దీనికోసం రివర్స్ ఆస్మాసిస్ అనే సాంకేతిక విధానాన్ని ఉపయోగిస్తారు. సో ఇదే అనమాట డీసాలినేషన్ అంటే కనుక. సో ఈ టెక్నిక్ని యూజ్ చేసి మన లక్షద్వీప్లో ఇంప్లిమెంట్ చేసి సో లక్షద్వీప్ కూడా పర్యాటక పరంగా మంచిగా డెవలప్ చేయాలని సో మన మోదీ గారు పిలుపునిచ్చారనమాట. సో మాల్దీవుల గురించి అండ్ లక్షద్వీప్ల గురించి ఇదే అనమాట హాట్ టాపిక్. అండ్ ఈ టాపిక్ వచ్చింది కాబట్టి సో మన దేశం చుట్టూ ఉన్నటువంటి అండమాన్ దీవులు అయితేనేమి, నికోబార్ దీవులు అయితేనేమి, లక్షద్వీపులు అయితేనేమి, సో వాటి గురించి అయితే ఇంకా ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దామండి. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది.
సో ఐలాండ్స్ అనమాట. మనకి భారతదేశంలో మొత్తం వచ్చేసి భారతదేశంలోని మొత్తం దీవులు రెండు వందల నలభై ఏడు. సో దీని ఈ నంబర్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అట్లా అనమాట, అట్లా గుర్తుపెట్టుకోండి. సో మనకి అండమాన్ అండ్ నికోబార్ దీవులు కలిసి రెండు వందల నాలుగు ఉన్నాయి, లక్షదీవులు వచ్చేసి ముప్పై ఆరు, అండ్ మన్నార్ సింధు శాఖ వచ్చేసి సెవెన్ ఉన్నాయన్నమాట. అండ్ అండమాన్ నికోబార్ దీవుల గురించి అయితే ఫస్ట్ చూద్దాము. ఈ అండమాన్ నికోబార్ దీవులు టెన్ డిగ్రీస్ నుంచి థర్టీన్ డిగ్రీస్ ఉత్తర అక్షాంశాల మధ్య మరియు తూ తొంభై రెండు డిగ్రీల నుంచి తొంభై మూడు డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అండమాన్ దీవుల వైశాల్యం చూస్తే కనుక ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు చదరపు కిలోమీటర్లు. అండ్ ఈ యొక్క అండమాన్ రకాలు ఒకసారి చూసుకుంటే కనుక టూ టైప్స్ అండి, great Andaman, little Andaman. So ఈ గ్రేట్ అండమాన్లో north Andaman, middle Andaman, south Andaman. So ఇలా ఫిగర్ ప్రకారం మీరు డ్రా చేసి పెట్టుకోండి, మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. సో ఈ ఫిగర్ ప్రకారం చూస్తే కనుక ఇది గ్రేట్ అండమాన్, ఇది లిటిల్ అండమాన్. ఇందులో గ్రేట్ అండమాన్లో మళ్ళీ మూడు ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి నార్త్ అండమాన్, సెకండ్ వచ్చేసి మిడిల్ అండమాన్, థర్డ్ వచ్చేసి సౌత్ అండమాన్. సో ఈ great Andaman and little Andaman మధ్యలో డంకన్ పాస్ అనేది వెళ్తూ ఉందన్నమాట. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఈ పాయింట్ కూడా, డంకన్ పాస్. సో ఫస్ట్ వచ్చేసి నార్త్ అండమాన్, మిడిల్ అండమాన్, మిడిల్లో ఉంది కాబట్టి మిడిల్ అండమాన్, సౌత్ దక్షిణ దిశలో ఉంది కాబట్టి సౌత్ అండమాన్. సో అదనమాట. ఈ నార్త్ అండమాన్లో ఈ నార్త్ అండమాన్లో సాడిల్ పీక్ అనే ఎత్తైన పర్వతం అయితే ఉందన్నమాట. అండ్ ఇదే నార్త్ అండమాన్లో నార్కొండం అనే అగ్నిపర్వతం ఉందన్నమాట. అండ్ ఈ మిడిల్ అండమాన్లో ఈ మిడిల్ అండమాన్లో వచ్చేసి బారెన్ బారెన్ అగ్నిపర్వతము. సో ఇది క్రియాశీల అగ్నిపర్వతం, చాలా ఇంపార్టెంట్ అండి బారెల్ అగ్నిపర్వతం అనేది. సో గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ ఇచ్చాను కదా, సో ఇదనమాట. ఇక్కడ చూస్తే కనుక సో ఇది north Andaman, middle Andaman, south Andaman. So ఈ ఉత్తర అండమాన్ అంటే నార్త్ అండమాన్. నార్త్ అండమాన్లో నార్కొండం అగ్నిపర్వతం కలదు, ఇది విలుప్త అగ్నిపర్వతము. అండ్ అదే ఉత్తర అండమాన్లో హురియత్ పర్వతాలలో అతి ఎత్తైన పర్వతం వచ్చేసి సాడిల్ పీక్. అండ్ దక్షిణ అండమాన్ అంటే కిందిది, ఈ కిందిలో దక్షిణ అండమాన్లో బారెన్ అగ్నిపర్వతం కలదు, ఇది యాక్టివ్ వాల్కనోస్, క్రియాశీల అగ్నిపర్వతం. అండ్ అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లేర్. ఇది ఎక్కడుందయ్యా అంటే దక్షిణ అండమాన్లో కలదు, ఈ కింద అనమాట. అండ్ నెక్స్ట్ అండమాన్ దీవులో అతి పెద్ద దీవి మధ్య అండమాన్. సో మనకి ఈ గ్రా ఈ గ్రేట్ అండమాన్లో మనకు మూడు రకాలు ఉన్నాయి కదా, అందులో అతి పెద్దది వచ్చేసి మనకి మధ్య అండమాన్. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక అండమాన్ దీవుల్లో అతి చిన్న దీవి వచ్చేసి కార్ల్ ఐలాండ్. అండ్ నెక్స్ట్ రెండవ చిన్నది వచ్చేసి రాస్ ఐలాండ్. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోదీ గారు అయితే కొన్ని ఐలాండ్స్కి అయితే నేమ్స్ అయితే చేంజ్ చేశారండి. సో ఇక్కడ రోస్ ఐలాండ్ వచ్చేసి నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనే పేరునైతే పెట్టారనమాట, రోస్ ఐలాండ్. సో ఈ నేమ్ ఎలా గుర్తుపెట్టుకుంటే సో నేతాజీ సుభాష్ చంద్రబోస్ చాలా రోసగాడు కాబట్టి సో రోస్ ఐలాండ్ అట్లా గుర్తుపెట్టుకోండి. అండ్ నీల్ ఐలాండ్ వచ్చేసి షాహిద్ ద్వీప్. అండ్ హ్యావ్లాక్ హ్యావ్లాక్ ద్వీపం వచ్చేసి స్వరాజ్ ద్వీప్. సో చాలా ఇంపార్టెంట్ అండి ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. రోస్ ఐలాండ్ వచ్చేసి నేతాజీ సుభాష్ చంద్రబోస్, నీల్ ఐలాండ్ వచ్చేసి షాహిద్ ద్వీప్, హ్యావ్లాక్ ద్వీపం వచ్చేసి స్వరాజ్ ద్వీప్. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఈ గ్రేట్ అండమాన్ మరియు లిటిల్ అండమాన్కు మధ్యగా డంకన్ పాస్ వెళ్తుంది. సో ఫస్ట్లోనే చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ సో ఇది సో ఇది గ్రేట్ అండమాన్, ఇది లిటిల్ అండమాన్, దీని మధ్యలో డంకన్ పాస్ డంకన్ పాస్ అనేది అయితే వెళ్తుంది అనమాట. సో ఈ లిటిల్ అండమాన్కు దక్షిణాన టెన్ డిగ్రీస్ ఛానల్ కలదు. సో ఇది గ్రేట్ అండమాన్, ఇది లిటిల్ అండమాన్, ఈ మధ్యలో డంకన్ పాస్ అండ్ దీని వెనకాల టెన్ డిగ్రీస్ ఛానల్ అయితే వెళ్తూ ఉంది. సో ఈ రకంగా ఫిగర్ వేసుకొని అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక అవి అండి అండమాన్ నికోబార్ దీవులు అయితే. అండ్ నికోబార్ దీవులు, అండమాన్ దీవులు అయితే ఫస్ట్వి, అండ్ నికోబార్ దీవులు. సో ఇక్కడ మనకి ఇది గ్రేట్ అండమాన్, లిటిల్ అండమాన్, వీటి కిందనే మనకి నికోబార్ దీవులు అయితే ఉండడం జరిగిందనమాట. సో అదే అనమాట ఫిగర్. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఈ నికోబార్ దీవులు వచ్చేసి ఈ నికోబార్ దీవులు వచ్చేసి సిక్స్ డిగ్రీస్ ఫార్టీ త్రీ నిమిషాలు మరియు టెన్ డిగ్రీస్ ఉత్తర అక్షాంశాల మధ్య తొంభై డిగ్రీల మరియు తొంభై నాలుగు డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య అయితే విస్తరించి ఉన్నాయి. అండ్ ఈ నికోబార్ దీవుల వైశాల్యం వచ్చేసి పదహారు వందల యాభై మూడు చదరపు కిలోమీటర్లు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇవి త్రీ టైప్స్ ఉన్నాయండి నికోబార్ దీవులు అయితే కనుక Car Nicobar, Little Nicobar, Great Nicobar. So ఇది three types, Car Nicobar, Car Nicobar, Little Nicobar and Great Nicobar. ఈ కార్ నికోబార్లో మళ్ళీ మనకి కొన్ని రకాలైతే ఉన్నాయన్నమాట. కచ్చాల్, కమోర్టా, నన్కౌరి, ట్రింకాట్. సో ఇదనమాట, ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇట్లా ఫిగర్ వేసుకొని గుర్తుపెట్టుకోండి, మీకు చాలా ఈజీగా అయితే గుర్తుంటాయి అనమాట. సో మనకి నికోబార్ దీవులు అయితే Car Nicobar, Little Nicobar, Great Nicobar. So Car నికోబార్కు ఉత్తరాన టెన్ డిగ్రీస్ ఛానల్ వెళ్తుంది. సో ఈ టెన్ డిగ్రీస్ ఛానల్ యాక్చువల్గా అండమాన్, లిటిల్ అండమాన్కి అండ్ కార్ నికోబార్కి మధ్యలో టెన్ డిగ్రీస్ ఛానల్ బిఫోర్ అయితే మీకు డ్రా చేసి చూపించాను అనమాట. సో అదనమాట. అండ్ గ్రేట్ నికోబార్ దీవికి దక్షిణాన గ్రేట్ ఛానల్ వెళ్తుంది. గ్రేట్ నికోబార్ దీవులను లాహిన్ చింగ్ దీవులు అని కూడా అంటారు. ఇక్కడే పిగ్మోలియన్ పాయింట్ లేదా ఇందిరా పాయింట్. సో ఈ పాయింట్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇదేంటంటే మన ఇండియాకు దీవులతో కలుపుకుంటే చిట్ట చివరి పాయింట్ అనమాట. ఇది ఆరున్నర డిగ్రీలు ఉంటుంది మనకి. ఇది ఎక్కడ ఉంటుంది? గ్రేట్ నికోబార్ దీవుల దగ్గర ఉంటుందన్నమాట. సో మనకి త్రీ ఉంటాయి కదా నికోబార్లో, ఇది అనమాట ఈ చిట్ట చివరి పాయింట్. ఈ చిట్ట చివరి పాయింట్ వచ్చేసి పిగ్మోలియన్ పాయింట్ లేదా ఇందిరా పాయింట్. ఈ డిగ్రీ ఎంత అంటే ఆరున్నర డిగ్రీలు అనమాట. సో అదనమాట ఫ్రెండ్స్. సో ఆ రకంగా ఫిగర్ డ్రా చేసుకొని ఐడెంటిఫై చేయండి, ఈజీగా గుర్తుంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కార్ నికోబార్ దీవులలో కచ్చల్, కమోటా, నన్కౌరి, ట్రింకట్ దీవులు. సో ఇందాక చెప్పాను కదా, first Car Nicobar and Little Nicobar and Great Nicobar. ఇక్కడ మనకి లాస్ట్ పాయింట్ దీవులతో కలిపి మన ఇండియాలో దీవులతో కలుపుకుంటే ఇక్కడ ఇందిరా పాయింట్ లేదా పిగ్మాలియన్ పాయింట్ ఆరున్నర డిగ్రీలు అని చెప్పాను కదా. సో నెక్స్ట్ చూస్తే ఇంకా ఇది కార్ నికోబార్. ఈ కార్ నికోబార్లలో కచ్చల్, కమోటా, నన్కౌరి, ట్రింకట్ దీవులు కలవు. సో అదే అనమాట దాని అర్థము. అండ్ భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న భారతదేశపు దీవి వచ్చేసి గ్రేట్ నికోబార్ దీవి. నికోబార్ దీవులు అతి పెద్దది. సో ఈ మూడు కూడా ఇంపార్టెంట్ అండి. నికోబార్ దీవులలో పెద్దది వచ్చేసి గ్రేట్ నికోబార్, ఎత్తైనది వచ్చేసి మౌంట్ తుల్లియర్, చిన్నది వచ్చేసి పిల్లోమిల్లో దీవి. సో అదనమాట. అండ్ భారతదేశంలోనే అతి పెద్ద దీవి వచ్చేసి మధ్య అండమాన్. భారతదేశంలోనే అతి చిన్న దీవి వచ్చేసి కార్ల్ ఐలాండ్. ఈ ప్రాంతంలోని ఈ ప్రాంతంలోని ప్రముఖ తెగలు వచ్చేసి జరవాలు అండ్ సెంటినెలిస్. చాలా ఇంపార్టెంట్ అండి తెగలు, జరవాలు అండ్ సెంటినెలిస్. వీళ్ళు సెంటినెలిస్ అనే తెగ వాళ్ళు చాలా డేంజరస్ అనమాట. ఇటీవల రీసెంట్గా కూడా మనకు న్యూస్ పేపర్లు వచ్చారు. వాళ్ళు వాళ్ళ దగ్గరికి ఎవరైనా వెళ్తే కనుక మళ్ళీ తిరిగి రావడం అనేది చాలా అసాధ్యం అనమాట. సో అంత డేంజరస్గా ఉంటారు అనమాట. సో అదనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి ఇప్పుడు అండమాన్ దీవులు అయిపోయినాయి, నికోబార్ దీవులు అయిపోయినాయి. నెక్స్ట్ ఇటు సైడ్ లక్ష దీవులు. ఇవి ఎక్కడ ఉంటాయంటే కనుక మనకి ఇవి ఎక్కడ ఉంటాయంటే మనకి కేరళకు దగ్గరలో అయితే ఉంటాయండి. కేరళ నుంచి ఈ లక్షదీవులు మొత్తం వచ్చేసి ముప్పై ఆరు ఉంటాయన్నమాట. లక్షదీవుల రాజధాని కవరత్తి. ఈ దీవులు లక్షదీవులు మలబార్ తీరం, మలబార్ తీరం అంటే కేరళ అనమాట. మలబార్ తీరం నుండి రెండు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో అయితే విస్తరించి ఉన్నాయి. ఇవి మూడు రకాలండి. సో I mean మెయిన్గా వచ్చేసి మూడు దీవులు అనమాట. అమీన్ దీవులు, లక్క దీవులు, కననూరు దీవులు. సో నెక్స్ట్ చూస్తే కనుక ఈ లెవెన్ డిగ్రీస్ ఉత్తర అక్షాంశానికి ఉత్తరాన ఉన్న దీవులు అమీన్ దీవులు. అండ్ లెవెన్ డిగ్రీస్ అక్షాంశానికి దక్షిణాన ఉన్న దీవులు వచ్చేసి కననూరు దీవులు. అమీన్ దీవులు, కననూరు. సో అమీన్ దీవులు మరియు కననూరు దీవులు మధ్య ఉన్న దీవులను లక్క దీవులు అంటారు. సో లక్ష దీవులలో అతి పెద్దది వచ్చేసి మినకాయ దేవి. సో లక్ష దీవులలో అతి చిన్నది వచ్చేసి బిత్రా దేవి. సో అండమాన్ దీవులు, నికోబార్ దీవులు, లక్ష దీవులు, వీటిలో పెద్దది చిన్నది. సో ప్రతి దాంట్లో పెద్దది చిన్నది అని ఉన్నాయి కదా, అవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో లక్ష దీవులలో అతి పెద్ద దేవి మినకాయ దేవి, లక్ష దీవులలో అతి చిన్న దేవి బిత్రా దేవి. సో మినకాయ దేవిని సుహేలి దేవిని వేరు చేస్తుంది, డివైడ్ చేస్తుంది అనమాట. సో లాస్ట్ బిట్ చాలా ఇంపార్టెంట్ అండి. భారతదేశంలో ఏకైక నది ఆధారిత దీవి వచ్చేసి మజులు దీవి. సో ఇది ఎక్కడుందంటే అస్సాంలో ఉంటుంది. బ్రహ్మపుత్ర నది మూలంగా ఈ మజులు దీవి అనేది ఏర్పడింది అనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe our channel friends. Thank you friends, thanks for watching.